బట్టల షాప్ వాడు మనల్ని చేస్తున్నాడు, ఆకర్షిస్తున్నాడు. చికెన్ షాప్ వాడు మనల్ని ఆకర్షిస్తున్నాడు. చెప్పుల షాప్ వాడు మనల్ని ఆక ఇంకోటి తెలుసా, చివరికి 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 ఈ కటింగ్ షాప్ వాడు కూడా ఏముంటది, హెయిర్. అది ఏదో నేను ఒకసారి ఇది ఏదో ఆఫీస్ అనుకున్నా, అది ఏ ఆఫీస్ కాదు, ఓన్లీ ఏదది బొచ్చు కట్టేసేదే. బయట అనుకున్న అద్దాలు కానీ బయట అనుకున్న డెకరేషన్ మామూలుగా లేవు. కారణం ఏంటి? అది కూడా ఆకర్షణ. ఇలా ఒక్కొక్కటి చెప్పుకుంటూ పోతే మన టైం అయిపోతుంది. ప్రతి వాడు ఏం చేస్తున్నాడు? ఆకర్షిస్తున్నాడు. ఈ దేవుని మందిరాలు కూడా ఎట్లయిపోతున్నవి? నమ్ముతారా లేదా? పెదవులకు లిప్స్టిక్ ఎందుకు? నీ కనుబొమ్మలకు ఏమంటారు ఐబ్రోస్ ఎందుకు? ఇంతింత ఎందుకు రాయాలి మేకప్లో? ఆకర్షణ. చివరికి వారు యూట్యూబ్ లో మేకప్ ఎలా వేసుకుని చెప్తున్నారు. ఈ ప్రకారంగా పాస్టర్లు పాస్టర్లు చేస్తున్నారు, వారు ఆకర్షించేలా మారిపోతున్నారు. చివరికి మందిరాలు కూడా ఇట్లా ఎట్లయితే ఇప్పుడు ఆ క్లబ్లా క్లబ్లా క్లబ్ ఈ పాస్టర్ కనబడడు, పాస్టర్ కనబడడు, అవి ఏం కనబడతాయి? మొత్తం ఆ చీకట్లో. ఏం చీకటి నాయన, లోకంలో చీకటి, మందిరం కూడా చీకటిరా. మన ఎంత మంచి వెలుగున్నది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మొట్టమొదటిగా ఆకర్షణ అనేది స్టార్ట్ అయింది ఎవరికి తెలుసా? దయ్యం దగ్గర. దేవుణ్ణి స్వాస్థ్యమైన, దేవుణ్ణి పిల్లమైన వారిని తమ తమకు బానిసలుగా చూసుకోవడానికి మొట్టమొదటిగా వాడు ఆకర్షించాడు. హల్లెలూయా. వాని మాట వేశ్య కంటే తీయనిది. కనాను దేశంలో ఉన్నటువంటి ఏడు జాతుల అన్యజనుల ఆచారం అది. హల్లెలూయా. మా చిన్న చిన్న పిల్లలు వారి వారిని ఏం చేయాలి? ఆ అగ్నిగుండంలో నడవాలి. ఇంక కొంచెం లోతుకెళ్తే మీకు అర్థం కాదని నేను కొంచెం వెళ్తున్నాను, నేను వెళ్ళిపోతున్నాను. ఇంకొకరు వారికైనా మంచి జరగకపోతే, లేకపోతే కర్ణ పిశాచం ఎన్నో ఉన్నాయి కదా, అవి అవి సోద ఏం చేస్తారంటే, ఇదిగో ఈ నువ్వు దీవించబడతలా, నువ్వు ఆశీర్వాదం లేదు అప్పుడే, కాబట్టి ఏం చేయాలి? నీ ప్రథమ కుమారుణ్ణి చంపి ఈ దేవతకు ఏం చేయండి మీరు బలి. నిజం, మీరు కోడి పిల్లను కోసినట్లుగా, మేకల్ని కోసినట్లుగా నవమాసాలు మోసి కన్న పిల్లల్ని కూడా వారు కోసి పాడేసి దానికి.